Doctor Ashok Vardhan Reddy official YouTube ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది చుండ్రు సమస్య, డాండ్రఫ్ ప్రాబ్లం. డాండ్రఫ్ సమస్యతో చాలామంది ఎక్కువగా మహిళలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. తర్వాత స్టూడెంట్స్ ఉన్న వాళ్ళు, పురుషుల్లో కూడా పిల్లల్లో కూడా ఉంటుంది. ఎందుకంటే సరిగా వీళ్ళు స్నానం చేయక, కరెక్ట్ షాంపూ యూస్ చేయక, కుంకుళ్ళు సీకాకాయ లాంటి natural shampoo, herbal shampoos use చేస్తే అసలు చుండ్రు రాదు. మనం అడ్డమైన షాంపూలు అన్నీ యూజ్ చేసుకొని వస్తుంది. ఆ చుండ్రుని అది ఇలా మీద పడుతుంది అంటే ఇక్కడ ఛాతి మీద ఇక్కడంతా గుల్లలు గుల్లలు ఉంటాయి గ్యాప్లో. ఇలా మెడ మీద పడ్డాయంటే, వీపు వెనక సైడ్ పడ్డాయంటే అక్కడ గుల్లలు అవుతాయి. అక్కడ పడితే పర్వాలేదు, ముఖం మీద పడిందంటే ముఖం అంతా మొటిమలు అయిపోతాయి, గుల్లలు అయిపోతాయి. ఆ చుండ్రు వల్లనే వస్తుంది. అది దానిగా నిర్లక్ష్యం చేస్తే తలలో అలాగే చుండ్రు ఎక్కువ ఉంటే అది స్కిన్ ప్రాబ్లంకి వచ్చి సోరియాసిస్కు అయిపోతుంది. తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్లుగా అలా చిన్న దానికి మీరు పరిష్కారం చేస్తే స్కిన్ ప్రాబ్లంకి పోయి లైఫ్ టైం. ఒకసారి సోరియాసిస్ వచ్చిందా అంతే గోవింది, దేవుడు రక్షించాలి మిమ్మల్ని. అది మనిషి పోయిన తర్వాతే పోతుంది అలోపతి మందులతో. కానీ ఆయుర్వేదంలో ఉంది. కానీ మూడు నెలలు ఆరు నెలలు కష్టపడాల్సి వస్తుంది. ఎందుకు? చిన్నగా ఉన్నప్పుడే చేసుకోండి. పురుషులు అయితే చుండ్రు ఉన్నప్పుడు బెస్ట్ నా టిప్స్ ఏమంటే, మగవాళ్ళు అయితే హిందువులు అయితే ఏదైనా దేవస్థానాలకు వెళ్ళి గుండు చేయించుకోరండి. పుణ్యం పురుషార్థం రెండు తగ్గుతుంది. తర్వాత గుండు చేయించుకొని రాగానే వేప నూనె పెట్టండి. కొద్దిగా నిమ్మరసం కలిపి వేప నూనె పెట్టేసి ఒక గంట ఆగిన తర్వాత స్నానం చేయండి. దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుంది. గోమూత్రంతో కూడా కడగండి జుట్టును గుండు కొట్టిన తర్వాత. హెయిర్లో ఉన్నప్పుడు కూడా గోస్పి కడగండి అండి, మంచి సిల్కీగా వస్తుంది తెలుసా. షాంపూ పెట్టండి, స్మెల్ వెళ్ళిపోతుంది, ఏం స్మెల్ ఏమి ఉండదు. ఇప్పుడు మీకు నేను తీసుకొచ్చింది ఏమంటే, మునగాకు రసం వచ్చి ఒక కప్పు, పాలకూర రసం వచ్చి ఒక కప్పు, నిమ్మరసం వచ్చి ఒక చెంచా. కావాల్సింది మూడే. మునగాకు రసం వచ్చి ఒక కప్పు, పాలకూర రసం వచ్చి ఒక కప్పు, నిమ్మరసం వచ్చి ఒక చెంచా. ఈ మూడు కలిపేసి దాన్ని జుట్టుకు పెట్టేసుకొని ఒక అరగంటకు ఆగిన తర్వాత తలస్నానం చేయండి. ఇది రోజు చేసేది కాదు, వారానికో పది రోజులకో చేయండి. వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ. మీరు సండే బెస్ట్ అనమాట. జాబ్ చేసి ఉన్న వాళ్ళైనా విద్యార్థులైనా కానీ వాళ్ళకు ఉంటుంది. వీక్లీ వన్స్ కాబట్టి గుర్తుంటుంది, సండే సండే పెట్టుకోవచ్చు అని. తగ్గే వరకు చేయండి, మీ యొక్క చుండ్రు సమస్య అనేది తగ్గిపోతుంది. నేను చుండ్రు గురించి కూడా గతంలో ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో చాలా రెండు మూడు వీడియోస్ చేశాను నేను. ఓకే, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటాము.